The prison పేరుతో అనంతపూర్లో జైల్ థీమ్ రెస్టారెంట్ను ప్రారంభించారు. అనంతపూర్లోని ప్రజలకు జైల్ థీమ్ రెస్టారెంట్ను పరిచయం చేసేందుకు ప్రత్యేకంగా ఈ థీమ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ స్పెషల్గా ఎన్నో వంటకాలను తయారు చేస్తారు. మనతో ఓనర్ మనోజ్ ఉన్నారు. ఈ జైల్ థీమ్ రెస్టారెంట్ ఎందుకు ఏర్పాటు చేశారు అనే అంశాన్ని అతన్ని అడిగి తెలుసుకుందాం. Hello brother, welcome to R T V.
నమస్తే.
ప్రధానంగా ఈ జైల్ థీమ్ రెస్టారెంట్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
అనంతపూర్లో డిఫరెంట్ డిఫరెంట్ రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి. చాలా వరకు చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి. కానీ ఎక్కడికి వెళ్ళినా కన్నా సిమిలర్గా ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్ ఎలాగంటే కన్నా ఎక్కడైనా వెళ్ళి ఫుడ్ కానీ లేదా ఎక్కడికైనా వెళ్ళినా ఒక మెమొరీ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. అలాగే ఆ, మేము కూడా ఆలోచించి అనంతపూర్కి ఒక కొత్త ఇన్నోవేటివ్గా ఏదన్నా ఒకటి ఉండాలి, కస్టమర్ ఒక్కసారి ఫుడ్ తినేకి వస్తే ఓన్లీ ఫుడ్ తినేసి వెళ్ళిపోయాము అన్నట్టు కాకోకుండా అక్కడ మెమొరీ ఉండాలి, వాళ్ళు అక్కడ థ్రిల్గా ఫీల్ అయ్యి అక్కడ ఫొటోస్ అయితే కానీ ఇంకా వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి మొత్తం ఇలాగ ఒక ఆ మామూలుగా అయితే గిన ప్రిజన్ ఎక్కడ ఎవరు చూసిండారు. సో మనం అట్లా ప్రిజన్లో కూర్చోబెట్టి వాళ్ళని ఒక ఇన్నోవేటివ్ థాట్స్ కస్టమర్ ఒక మెమొరీతో బయటికి వెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈ థీమ్ మేము స్టార్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఇది థీమ్ వచ్చేసి ఆ, మా నేను ఢిల్లీలో చూశాను అనమాట. అక్కడ చూసి అది అలాంటి ఒక థీమ్ మన అనంతపూర్లో ఉంటే అనంతపూర్ పీపుల్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి ఒక ఇన్నోవేటివ్గా ఒక ఉంటుంది, కొత్తదనం కనిపిస్తుంది అనంతపూర్కి అన్నట్టుగా మేము ఈ థీమ్ని ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అలానే మా the prison main ఇక్కడ వచ్చేసి బిర్యానీస్, స్టార్టర్స్, చైనీస్, తందూరి ఎ- ప్రతి ఒక్కటి ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. మిల్క్ షేక్స్ కానీ మొజిటోస్ కానీ. ఇక్కడ మెయిన్ వచ్చేసి మండీ స్పెషల్ అండి. ద ప్రిజన్లో మండీ బిర్యానీ చాలా స్పెషల్గా ఉంటుంది. అండ్ దుబాయ్ గ్రీన్ దమ్ బిర్యానీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఎక్కువ మా కస్టమర్ వచ్చేసి దుబాయ్ గ్రీన్ దమ్ బిర్యానీకే ప్రిఫర్ చేస్తారు అండ్ మండీకి ప్రిఫర్ చేస్తారు. అండ్ ఇక్కడ ఇంకా స్పెషల్ అంటే గిన డ్రాగన్ చికెన్ అండ్ లాలీపాప్ కూడా ఆ, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కస్టమర్తో ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పటికీ మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఆ, ప్రతి ఒక్క కస్టమర్ వాళ్ళు ఒక థ్రిల్గా ఫీల్ అవుతారు. ఇక్కడ హ్యాండ్ కప్స్ అయితే మీ- మీరు చూసినట్టయితే హ్యాండ్ కప్స్ ఉంటాయి అండ్ గన్స్ ఉంటాయి, మాస్క్స్ ఉంటాయి. పిల్లలు ఆడుకోవడానికి కానీ ఏదో ఒక కొత్త ప్లేస్కి వచ్చాము, ఒక ప్రిజన్లో ఉన్నాము అనే ఫీలింగ్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ సర్వీస్ చేసే బాయ్స్ దగ్గర నుంచి ఎవరైనా కస్టమర్ ఫుడ్ తినడానికి వచ్చినప్పుడు వెంటనే వాళ్ళకి హ్యాండ్ కప్స్ వేయడము, హ్యాండ్ కప్స్ వేసి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి లోపల పెట్టేసేసి ఫుడ్ కూడా బయట నుంచి సర్వ్ చేయడము, ఇలా కొ- ఒక డిఫరెంట్ థీమ్ ఇక్కడ ఉందన్నమాట. అండ్ మీకు చూసినట్టయితే కనుక ఇక్కడ ఫో ఫైవ్ ప్రిజన్ రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఫైవ్లో ఒక త్రీ టేబుల్స్ ఉంటాయి అండ్ టూ మండీ టైప్ ఉంటుంది అనమాట. ఇక్కడ బర్త్డే పార్టీస్ కానీ, లేదంటే గిన ఏమన్నా మీటింగ్స్ ఉన్నప్పుడు కానీ, ఏదైనా అకేషన్ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వీలుండేలాగా మేము దీన్ని ప్లాన్ చేసాం.
ఇప్పుడు కస్టమర్స్ ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు ఈ థీమ్ ఏర్పాటు చేశాక, అనంతపూర్లో ఫస్ట్ టైం ఈ థీమ్ ఏర్పాటు చేశారు. ఈ థీమ్ను ఎక్స్పీరియన్స్ చేసిన కస్టమర్స్ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కస్టమర్స్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా దగ్గరికి రెగ్యులర్ కస్టమర్స్ కూడా ఎక్కువ ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఇక్కడ టేస్ట్ నచ్చి, ఇక్కడ థీమ్ నచ్చి, ఎవరు చాలామంది చెప్తుంటారు మాకు, సార్ మా పిల్లలు ఎప్పుడు బయటకు వెళ్దామన్నా ప్రిజన్కి వెళ్దాము, అక్కడైతే మాస్క్స్ ఉంటాయి, గన్స్ ఉంటాయి, హ్యాండ్ కఫ్స్ ఉంటాయి, కొత్తగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడికి రావడం. అంతేకాకోకుండా ఈ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇలా వాళ్ళు కూడా ప్రిజన్ని మేము వాడుకుంటాము, ప్రిజన్లో మా ఒక కొన్ని షార్ట్స్ ఉన్నాయి ప్రిజన్ టైప్ ఉండేటివి, ఇక్కడ మేము తీసుకుంటామని చెప్పి షార్ట్ ఫిలిమ్స్ తీసేవాళ్ళు, రీల్స్ తీసేవాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మేము వచ్చిన ప్రతి కస్టమర్ కూడా వాళ్ళ సాటిస్ఫై ఉండడానికి కూపన్స్ అని చెప్పేసి ఇంప్లిమెంట్ చేస్తున్నామండి. డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ ఇస్తాం. ఎవ్రీడే స్టూడెంట్స్కి అయితే గిన ఏ వాళ్ళ ఐడి కార్డ్ తీసుకొని వచ్చారంటే గిన five to ten percent discount ఉంటుంది. ఆ తర్వాత రిపీటెడ్ కస్టమర్ ఉంటారు కదా, ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చే కస్టమర్కి మనం గిఫ్ట్ వౌచర్స్ ఇస్తాం, కూపన్స్ ఇస్తాం. థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే గిన టూ హండ్రెడ్ రూపీస్ కంప్లీట్గా డిస్కౌంట్ ఉంటుంది. అదే ఎనీ టైం ప్రిజన్ ఉన్న రోజులు కంపల్సరీ ఆ డిస్కౌంట్ అనేది అలాగే ఉంటుంది. కూపన్ తీసుకొని వస్తే గిన compulsory two hundred rupees discount. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్తో కస్టమర్ని ఎవ్రీడే అట్రాక్ట్ చేస్తూనే ఉంటాం. ఇక్కడ ఇంకొకటి ఏమంటే కనుక మిక్స్డ్ మండి స్పెషల్. మిక్స్డ్ మండీలో వచ్చేసి ఫిష్, ప్రాన్స్, చికెన్, మటన్ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. వీటన్నిటితో మిక్స్డ్ మండి స్పెషల్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మామూలుగా ఉలవచారు బిర్యానీ మా అనంతపూర్లో ఎక్కడా కూడా దొరకదు, కానీ స్పెషల్గా మీ హోటల్లో దొరుకుతుంది.
అవును.
ఉలవచారు బిర్యానీ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడానికి కారణం ఏంటి?
ఉలవచారు బిర్యానీ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడానికి కారణం ఏమంటే గిన మన సైడ్ కొంచెం రాయలసీమ, ఆ రాయలసీమ ప్రజలు కొంచెం స్పైసీగా బాగా ట్రై చేస్తారు. అండ్ ఉలవచారు కొంచెం స్పైసీగా బాగా మన అనంతపూర్లో మనకి దొరకనిది ఇక్కడ ఇన్నోవేటివ్గా మన కస్టమర్కి ఇవ్వాలి. ఉలవచారు తినాలంటే లేదంటే గిన అటు కర్నూలుకో, లేదంటే గిన కడపకో, లేదంటే గిన తిరుపతికో ఇలాగ బయట సైడ్ లేదా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అక్కడ టేస్ట్ చేస్తున్నారు. కానీ మన అనంతపూర్లో టేస్ట్ చేయాలి అనే ఒక మోటివ్తో మేము ఉలవచారు బిర్యానీని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మాకు ఈ ప్రిజన్లో ఎక్కువ సేల్ అవ్వడం కూడా ఉలవచారు బిర్యానీ బాగా మంచిగా మాకు కస్టమర్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ బాగుంటుంది మాకు ఉలవచారు బిర్యానీ మీద.
The prison jail రెస్టారెంట్లో ప్రధానంగా ఉలవచారు బిర్యానీని ప్రత్యేకంగా తయారు చేస్తారు. అనంతపురం నగర ప్రజలకు ఉలవచారి బిర్యానీను అందించేందుకు ప్రత్యేకంగా ఈ వంటకాన్ని ఇక్కడ తయారు చేస్తారు. అసలు ఉలవచారు బిర్యానీ ఎలా తయారు చేస్తారు అనే విషయాన్ని చెఫ్ని అడిగి తెలుసుకుందాం. హలో బ్రదర్, ఉలవచారు బిర్యానీ ఎలా తయారు చేస్తారు, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడతారు?
ये कीमा प्याज ऐड हो गया। थोड़ा कीमा प्याज फ्राई करना, स्लाइस मिर्ची डालना, थोड़ा करी पत्ता ऐड करना, बॉईल चिकन डालना, बाद में ओला चारू डालना,
దీంట్లో మొదట ఆనియన్స్ వేశారు, కట్ చేసిన ఆనియన్స్. తర్వాత కట్ చేసిన చిల్లీ వేశారు. చిల్లీ వేసిన తర్వాత ఇప్పుడు అప్పటికే ఉడకబెట్టిన
उसके बाद मसाला डालना, नमक डालना, चिल्ली पाउडर डालना, थोड़ा गरम मसाला ऐड करना, थोड़ा लाइट टेस्टिंग सॉल्ट, धनिया पाउडर।
అప్పటికే ఉడకబెట్టిన
बस यही हो गया।
The prison రెస్టారెంట్లోకి ఎంటర్ అవగానే మొదట హ్యాండ్ కప్స్ వేస్తారు. హ్యాండ్ కప్స్ వేసిన తర్వాత ఈ గదిలోకి కస్టమర్ని పంపిస్తారు. ఈ గదిలో కస్టమర్ ఇక్కడ కూర్చున్న తర్వాత పూర్తిగా ఇది లాక్ చేస్తారు అన్నమాట. ఇది లాక్ చేసేస్తారు పూర్తిగా. లాక్ చేసిన తర్వాత బయట నుంచే కస్టమర్కు ఫుడ్ను సర్వ్ చేస్తారు. బయట నుంచే కస్టమర్కు ఫుడ్ను సర్వ్ చేయడం ద్వారా ఒక జైలు గదిలో ఫుడ్ తిన్నట్టు తిన్నట్టు ఎక్స్పీరియన్స్ను ఫీల్ అవుతారు. దీంతో ఈ థీమ్ రెస్టారెంట్కి రావడానికి చాలామంది పిల్లలు ఇష్టపడుతున్నారు, పెద్దలు ఇష్టపడుతున్నారు. చాలామంది కూడా ఇక్కడికి వచ్చి ఫుడ్ని టేస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్ జర్నలిస్ట్ దాదాపీర్తో భరత్, rtv, అనంతపూర్ నుంచి.